హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే అన్నం, బెండకాయ ఫ్రై, అలాగే సాంబార్ అనమాట. దీంతో నేను ఫుడ్ అనేది తినేస్తున్నాను ఈరోజు. అలాగే మీరు మీ ఇంట్లో ఈరోజు స్పెషల్ అనేది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ అనేది ఎలా ఉన్నాయి, ఇంకా ఏ వీడియోస్ అనేది చేయాలి అనేది కూడా నాకు వీడియోస్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. నేను ఆ వీడియోస్ అనేది ట్రై చేస్తాను. అలాగే కొన్ని కామెంట్స్ అనేది తీసుకొని వాటికి రిప్లై అనేది ఇస్తూ ఒక వీడియో కూడా అలా వీడియోస్ అనేది కూడా చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఒక లైక్ అనేది ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వంటలు అనేది ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను. ఇదేంటంటే యాక్చువల్గా నేను వీడియో అనేది పెడదాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదండి. వీడియో తీయడం ఫాస్ట్ ఫాస్ట్గా అనేది చేశాను కాబట్టి నేను వీడియో అనేది పెట్టలేకపోయాను అనమాట. చాలా బాగుంటుంది బెండకాయ ఫ్రై. ఫ్రై కూడా నేను పచ్చిమిర్చి కారం వేసి చేశాను అనమాట. కారం అండి, పచ్చిమిర్చి కట్ చేసేయలేదు, అలాగే ఎండి కారం అనేది అస్సలు వాడలేదు, పచ్చిమిర్చి కారంతో చేశాను. మళ్ళీ నెక్స్ట్ టైం అనేది నేను చేసినప్పుడు వీడియో అనేది తీసి పెడతాను. అందరూ లంచ్ చేశారా? నాకైతే లేట్ అయిపోయిందండి, 2:30 దాటింది. అలా అనమాట. చాలా బాగుంది. వేడివేడిగా పొగలు వస్తుంది, కనిపిస్తుందా మీకు? స్టాండ్ అనేది లేదండి, స్టాండ్ అనేది ఉంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఇలాగే పెడతాను. ఇంకా కామెంట్ అనేది ఖచ్చితంగా పెట్టండి మర్చిపోకుండా, ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అలాగే ఇంకా ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. దీంట్లో ఉల్లిపాయ నల్లకొట్టేసాను కదా, పొట్టు అనేది వచ్చింది. సో దాన్ని తినలేం కాబట్టి నేను
ఏం పేరు? అక్బర్, అక్బర్.
తీసేస్తున్నాను అనమాట.
అరే కష్టం చేయాలరా బాబు. అక్బర్ గాడు ఒకడు, మా అన్నగాడు ఒకడు, నేను, మా దగ్గర ఇంకోటి ఉంటాడు గోపి యాదవ్. అక్బర్ గాడు వస్తే అతను కష్టం చేయాలి. ఆడు రోజు వరుణ్ గాడు మౌనిక దెంగ
మా బాబు కాల్ మాట్లాడుతున్నాడు, అందుకే డైనింగ్ టేబుల్ మీద కూర్చోలేదనమాట.
గాడు.
కూర్చుందాం అనుకున్నా, కూర్చోలేదు. నెక్స్ట్ టైం డైనింగ్ టేబుల్ మీద కూర్చొని వీడియో అనేది చేస్తాను. బెండకాయ కర్రీతో తినడం అనేది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పప్పుతోటి అనేది సాంబార్ తోటి అనేది తినేసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్?